వినివే బంగారు కొమ్మలి బామకొండమ్మ నీకు. నాది మాటలు ఆలకించవే బామకొండమ్మ.
అలాగేనండి.
సుబ్రాయనపల్లెంలో ఆడున్నాం. ఏమే?
ఎవరు ఈ టైంలో ఫోన్లో?
ఎవరు? ఏ ఉండు, ఫోన్ వచ్చినప్పుడు హలో.
ఎవరు మనకి?
నెట్వర్క్ రాదు ఈడ, మాట్లాడు గట్టిగా.
బాగా మాట్లాడతారు వాళ్ళు.
దో ఉన్నాడు, అడుగు దప్ప.
ఏమంటారా?
మెమ్మ.
ఏమంటా?
యాప గింజలు ఎంత కమ్మినాడంట.
పోనీ మాకమ్మయ్య పారు లోపలికే.
చెప్పే మళ్ళీ వాళ్ళ పడతావు.
ఏయ్, ఏం చెప్పేది పోరా, ఇంకా ఎవరు అనుకోండి నేను. ఏయ్,
అయ్యా పాడు పదా. అయ్య, పద పాని.
రారా, నా చెప్తుంది కథ.
అయ్య పాడు పాని. పాడు.
నోరు మీద నీ వల్ల వెళ్ళిపోతానైతే పాడతాలే.
అయ్యయ్యో పాడు పాని ఇంకా. యాప గింజలు అమ్ముకొని వచ్చింది కాక.
జాప గింజలే మగమ్మ నన్ను పా.
మళ్ళా యాప గింజలకే పోతువే.
ఏమిరు స్వామి వాడు వచ్చి ఉండే మత్త వస్తుంది.
పాడు ఇంకా.
వాంతో ఎగుతున్నా దీంతో ఎగుతున్నా. రామరామా నాకేమిరా ఈ శిక్ష?
పాడే.
ఉండే పాడతా.
ఆ?
ఏంది పాడింది? చంపేస్తావేమయ్యా అంత నాకు చేయుతో? అన్నప్ప ఉండే గుర్తురాంది ఏందనేది.
ఆ.
ఆరు మంది కోడాళ్ళ సంపద మనకే ఉన్నది బామ. ఆరు మంది కోడాళ్ళ సంపద మనకే చిక్కిన ధనము కొదవలేదు కదనే.
అవునండి ప్రాణేశ్వర. డాన్స్ చేయరా? అవును కదా.
33 గ్రామములకు ఆరు గ్రామములకు హక్కుదారుడానే.
ప్రాణేశ్వర, అవును కదా ప్రాణేశ్వర.
అవును దేవి. తెల్ల నల్ల రేగట భూములున్నాయి పాలుగుండలో నామ.
అవునండి
పామ కొండమ్మదేవి, ఈ కాలేయడం ఎందుకుని ఇన్ని కలిగి ఉన్న అజారమున దాదులతో నా చెల్లెలతో నా దుఃఖపోతున్న కారణములేమిటి పామా?
ప్రాణేశ్వర. ఆహా తెలుపద ఆలకించండి ప్రాణేశ్వర.
ఆహా,
గోవిందా, ఏమి ఉన్నా గాని ఏమి ఫలము పాలుగుండాలోనా, మనకు పాలుగుండాలోనా.
ఏమిటి పామా?
తెలుపద ఆలకించు ప్రాణేశ్వర. గోవిందా, ఆరు మంది కొడుకుల సందున ఆడబాల లేదే, మనకు ఆడబాల లేదు.
ఆడబాల సంతానం.
అవునండి. గోవిందా గోవిందా, ఆడబాల సంతానము పైన ఆశ కలిగే నాదా, ఆశ కలిగినాది.
ఎంత మాత్రం బాధపడవలదు దేవి.
ప్రాణేశ్వరా, అవునండి నాదా.
దేవి.
మన గర్భమున 6 మంది కొడుకులు కలిగారు.
అవును.
6 మంది కోడాండ్లు కలిగారు.
ఆహా.
నోరారా అమ్మ అని పిలవడానికి, మన ఇంటి గోత్రం ఎత్తి చెప్పడానికి, కాళ్ళు గడిగి కన్యాదానము చేయడానికి మన గర్భమున ఆడబాల సంతానం లేదు కదా ప్రాణేశ్వర.
అవును. అవును బామ. అదేమిటి బామ?
అవును.
ఆడబాల సంతానము లేదని అజారమున చింతపోతున్నావు కనుక ఇప్పుడే ముక్కోటి దేవతలకు పూజలు చేసినా కాని, అన్నదానములు హరినామ సంకీర్తనలు చేసినా కాని, మన భక్తి ఆచారాలు మెచ్చి ఏ పరంధాముడైనా కర్ణించి మన కాడబాల సంతానము కలుగును బామ.
అవును. అలాగే ప్రాణేశ్వర, అలాగే బయలుదేరి వెళదాము నాదా.
తక్షణమిక పాలుగుండాపురి పట్టణాన్ని వదిలి ఆ యొక్క తీర్థయాత్రలకు బయలుదేరుదామా?
అవును. మహాభాగ్యంబు నాదా.
పేరుకల్ల చిన్నాగిరెడ్డిరా పైన మాయినాడు పాలుగుండి దేవతలు కాడురా చిన్నాగిరెడ్డి. ఆ కూతురిని కారణమేమో రెడ్డే దాటను రాయి. చీమల దూరిని చిట్టడివేమో రెడ్డే దాటను రాయి. పాముల కూర పాలు పోసాడు చిన్నాగిరెడ్డి. చీమల కూర చక్కెర పోసా చిన్నాగిరెడ్డి. పాలు లేని పసి బిడ్డలకెల్లా పాలు దానములే. అడుగు అడుగున అన్న సత్రములు కట్టించినాడు. ఇప్పుడు ఎన్ని నోములు నోచినా కాని ఆడబాల లేదే మాకు. బామ కొండమ్మ దేవి,
నడవలేను నా ప్రాణనాదా, నా ప్రాణనాదా. గోవిందా గోవిందా, నడుస్తున్న కాళ్ళు తడబడినాయి ఈ అడవిలోనా నా ప్రాణనాదా. అవునండి ప్రాణేశ్వర.
ఏమిటి బామ?
గోవిందా గోవిందా, చూస్తున్న కన్నుల్లో మైకమొచ్చాను నా ప్రాణనాదా, ప్రాణనాదా.
ఏమాత్రం నడచలేకున్నావా?
మాత్రమే ప్రాణేశ్వరా, ప్రాణేశ్వరా, ఈ ఘోరమైన అరణ్య మార్గములో నడిచిన కాళ్ళు తడబడుతున్నాయి.
దేవి. అవును. అవును.
ఊపిన చేతులు వాపులు వస్తున్నాయి.
ఆహా.
చూసిన కన్నులు మైకం వస్తున్నాయి. ఎంత మాత్రమైనా నీ వెంట నడవలేను ప్రాణేశ్వరా.
అదేమిటి బామ్మ?
అవునండి.
ఇంకా కొంత దూరం నడిచినా కానీ కదిరి కోయిలపురి పట్టణానికి చేరుకోగలము కదా.
అవును కదా.
ఎంత మాత్రం నడిచినా?
ఎంత మాత్రము నీ వెంట నేను నడవలేను ప్రాణేశ్వర.
అలాగైతే అక్కడ కనపడుతున్న తాండవ వృక్షం కింద నువ్వు నేను కాసేపు ప్రవలించినా కానీ మన అలసట తీరిన తర్వాత బయలుదేరదామా?
అవును. ప్రాణేశ్వర, ఈ ఘోరమైన అరణ్య మార్గమున ఎలులుండు, పులులుండు, గండవేరుండు పక్షులుండు కదా.
అవును. అవును.
మన మహామంత్రిని పిలిపించి ఇక్కడ కావలి ఉండమని చెప్పినా గాని మనం ఇరువురు కాసేపు పవలిద్దాము ప్రాణేశ్వర.
ఆహా. అలాగే బామ్మ.
అలాగేనండి.
మహామంత్రి.
ఎండలు చెప్పులు రెల్లు ఎండి గిన్నెలయ్యేనమ్మా కొంగు చాటు. నా ఇష్టం మార్చేదే, నువ్వేం తెచ్చిచ్చినావేమే? నువ్వేంది ఆయమ్మకి చెప్పేది?
ఎవర్రా?
ఈడు బట్టలు మార్చినాడు అంట.
పోతే పాటు గమ్మున
ఏం మీ పేరు ఎప్పుడైనా ఎత్తుతాను నేను?
పోతే గమ్మున అయిపోరా. ఏం రంపులు వస్తాయి నీకు?
ఎందుకు ఎత్తాను నా పేరు?
రంపులు అంటే ఎత్తించాయి నీకు.
మార్చినాడు అంటే
పోతే పాటు గమ్మున అయిపో, నేనుండా కదా.
ఉన్నావు గింజలకు పోతావు.
ఏ ఎవర్రా?
ఎల్లప్పా ఏరణవాసమున నర్సరా కుంతే
ఈ అరణ్యవాసమున నా భార్య నా వెంబడి నడచలేకున్నది. నర్సరీ కాదురా, నడచలేకున్నది.
కుంటే
అక్కడ కనపడుతున్న తాండవ వృక్షం కింద నేను నా భార్య కాసేపు పడుకుంటాం.
పండుకుంటే
మా ఇద్దరికి జాగ్రత్త కావాలండాల.
నాకేం కర్మ పట్టింది, మీరిద్దరు పండుకుండేది నేను చూసుకుందనా?
అవును.
అట్లొద్దు స్వామి, నాకు భయము.
భయమా? కొండంత రెడ్డి ఉండగా నీకెందుకు భయము?
కొండంత రెడ్డుంటే కొండ కింద మీ తాత ఉంటాడా?
కొండ కింద కావులుండేది నువ్వు.
ఏమన్నా వస్తే
ఈ చంద్రాయుధాన్ని తీసుకొని కావులుండు.
చంద్రన్నకి ఇంత ఉందా అంటే నీ మగము పలవరు కట్టి జోరుకొచ్చి టేపు వేసినావు.
ఏ చంద్రాయుధం ఖడ్గం టేపు కాదు, వజ్రాలు కనపడతాను చుట్టుండేది.
సర్లే పనుకోపోండి.
జాగ్రత్త కావులుండు.
మళ్ళీ నేను మీరు లేని ఇంకా పనుకుంటా.
ఏమిటికా? ఏ చెప్పిన పని చేయరా నువ్వా?
ఎట్లా ఎట్లా కావాలి పనుకుంటే చూసుకున్నాక అట్లా ఏడుపు వచ్చేస్తుంది అట్లే. దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ వెన్నెల రాజా తేటి రాజా, దరికి రాబోకు రాబోకు రాజా. మగువా మనుసు కానగలేవా, మగువా మనుసు కానగలేవా, తరగని మారాలు చూపగలేవా, నీకి నాడు మంగళమౌరా, నీకి నాడు మంగళమౌరా, ఆశ ఫలించి తరించేవులే, దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ వెన్నెల రాజా తేటి రాజా, దరికి రాబోకు రా. చూడండి కైమ బిడ్డలు కావాలంటే నిద్రపోయేది ఇట్లా కాదా, వీనికి పెడతా.
అట్లావో.
మహారాజా మహారాజా, అమ్మవారు ఆడపిల్లలు కావాలని ఏడుస్తున్నారు. మీరు నిద్రపోతే బిడ్డలు పుట్టరు కనుక రాజువారు మేలుకున్నాడు. ఛే!
బా
ఏం కడుపు నస్తాంది అబ్బా అమ్మ. యో మేలుకో, అడుగు అడుగు మో, అప్పుడప్పుడు లేపు మో. జాబిలమ్మ ఆగవమ్మ ఆలకించవ మదిలోమ, వేగిపోయే మూగ ప్రేమ ఇన్నవించవ ఈ ఎదకోత అమావాస్యకే కలై మన కదా ఎటెలుతున్నదో నీకు తెలియదా? నా బ్రతుకున బ్రతుకై ముడి పడిపోయినవో ప్రియతమా. జాబిలమ్మ ఆగవమ్మ ఆలకించవ మదిలోమ, వేగిపోయే మూగ ప్రేమ ఇన్నవించవ ఈ ఎదకోత అమావాస్యకే కలై మన కదా ఎటెలుతున్నదో నీ నీ ఆ,
ఏయ్!
ఊ, ఏ, ఐ.
అయ్యా అయ్యి ఏమి రా అలా ఎడతాడు?
అప్పలేలా
లేస్తాడు అట్లా. లేపురా లేపో. ఏయ్,
నా కొడక గ్యాలు రాలరా.
ఆడ రాకపోతే ఇంకేడ వచ్చేది? లేపట్లా
2 దినాలు బతకరాదా?
ఎలా?
జీతం ఇచ్చిందా బాయ్?
రే ఇస్తాడు చూడు బాయ్.
అన్నా నేను ఏమని
లే చూడా,
లేనా
కొట్ట కొట్ట ఆడు కొట్ట,
నేనా
కింద కొట్రా.
నేను ఏమని ఈడా ఏంటో ఇట్లా గ్యాలి ఇట్లా కొట్టాలి, గ్యాలి వచ్చింది లేకుంటే పైకి వెళ్ళిపో అంట.
కింద కొట్టరంటే
నా పట్టుకో మో, దీని మగ ఇంకా నిద్ర పట్టు మో.
అయ్యా నాకన్నా నిద్ర ఎక్కువ దీనికి.
అప్పుడే తెల్లారిపోయినారు నాయనా.
ఇంకేం చెప్పలయ్యా, అప్పకు బ్యాటరీ లో ఉంది, బిన్ను పిలిచిపో.
ఏంటిరా బియ్యం ప్యాకెట్లు తెస్తా ఈరోజు.
ప్రాణేశ్వర, ఇక్కడెక్కడైనా కానీ గుడి ఉన్నదేమో వెతికి చూసేదమ్మా ప్రాణేశ్వర.
దేవి అలాగే బామా.
ఊరికే మాట్లాడిపోదామని ఏం పిరికోడయ్యా నువ్వా? పెన్లామని ఇసిపెట్టేసి పైకి ఎక్కేసినావు చూడు. ఇనోది చూడు ఎంత పద్ధతిగా భార్యతోనే ఉండవా నువ్వు, అక్కడక్కడే వెళ్ళిపోతావు.
ఎవరు పెరుగు? ఏ చిన్నగానంటే పులులు సింహాలతో వేటాడతారా? నీ ఎట్లా పిల్లోని భయపడతానా?
పులులు సింహాలకు భయపడవా?
ఏమనుకున్నావు నేను?
సరేలే.
ఏయ్ పోరని, ఏ పోరంటే మనం
సుబ్బారావు
ఏంటిరా?
జై సముద్రమారమణ గోవిందో. తిరుమల తిరుపతిలో ఆ బంగారి కోవెలలో స్వామి తిరుమల తిరుపతిలో ఆ బంగారి కోవెలలో వెలసితివా శిఖరముపై గుడి గంటల రవణులలో శిలగా నిలిచేవా మా దేవుడవైనావా. ఆ శిలగా నిలిచేవా మా దేవుడవైనావా. ఆహా, కస్తూరి తిలకము దింది కనకాభిషేకము చేసి దయరాదా మా పైన ఓ తిరుమల తిరుపతి గిరిరాజా. ఆహా, ఆకాశరాజుకు అల్లుడవయ్యా, పద్మావతికి ప్రియనాథుడవు. కొండల రాయుడా కోనేటి రాయుడా, ఏడు కొండల రాయుడా కోనేటి రాయుడా, తిరుమల తిరుపతిలో ఆ బంగారి కోవెలలో.
బామా, నాకు సుస్తుకుంది ఉండే, నా వల్ల కాదు, ఉండు బామా. వాయి మప్పులు. ఇది ఎక్కడ పోయి కొండమ్మ? రాయా రాయిట్లు రా. అడిగిపోతే
మళ్ళీ పుల్లు వస్తే కొట్టేస్తా నరికేస్తా అంటే అంత భయం లేకుండా ఉండవా?
కాసేపు నా పులి చంపేసి యాడికి పోయింది నువ్వు? ఎవరు చెప్పలే లేరు.
ఆ? ఆహా, ఏడేడు కొండలపై వెలసున్నావా దేవా, ఏడేడు కొండల వెంకటేశుని చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది.
స్వామి తిరుమల తిరుపతిలో ఆ బంగారి కోవెలలో నీవు వెలసితివా శిఖరముపై గుడి గంటల రవణులలో శిలగా నిలిచేవా మా దేవుడవైనావా. అయోధ్య నేలేటి శ్రీరామచంద్రునివో, శ్రీరామచంద్రుని సీతమ్మ తల్లిని చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది.
బామా దేవి, పులిని చంపేసి వచ్చేసిన లోపల.
ప్రాణేశ్వరా, నిజంగానే చంపేస్తావా?
నిద్రమత్తులు వచ్చింది కాబట్టి అది గెలిచిందే. మో గమ్మునుండి మాటలు చెప్పకూడదా?
ఏందో గోరు ఏందో దిక్కులుకుందిడా
పులిగోరులే అది, పులిగోరు.
కాదా? నువ్వు ఇంత పిరుక్కోవడం తెలిసింటే నేను పెండ్లు కూడా చేసుకోను నేను నన్ను.
నీ మగం పిరికోడు లోపల చూడుపో, ఎలాంటి తీసేసిన చర్మంతో సహా చేసిన.
నమ్మల్లా
నమ్మదులే, ఎవరన్నా నమ్మే ఎవరన్నా వస్తే చెప్పు ఇంకా.
ప్రాణేశ్వర, అల్లదిగో అలా కనిపిస్తున్నటువంటిది కదిరికోగిలి పట్టణము.
దేవి. అవును దేవి.
నేను వెళ్ళి కదిరిదేవునికి పూజలు చేసి వచ్చేదను. నీవు నగరికి వెళ్ళి పరిపాలన చేయి.
వద్దొద్దు బామ్మ, కదిరి వరకు నేను వస్తాను, నాకు పని ఉంది, నాకు ఒళ్ళులో సరిలేదు బామ్మ, ఏందేందో అయిపోతుంది.
పద పద పదమైతే
పదా పద, నేను వస్తాను పదా.
వెళదామా?
అరే నివాసం విడిచినాడురా చిన్నాగిరెడ్డి భార్య భర్తలు.
అరణ్యవాసం.
1 2 3 ఆమడొచ్చరా చిన్నాగిరెడ్డి భార్య కదిరి కోవులకు చేరవచ్చడు చిన్నాగిరెడ్డి భార్య భర్త.
ఆహా ప్రాణేశ్వర, వేళలోన ప్రాణేశ్వర.
బామ కొండమ్మ దేవి, ఇప్పుడే కదిరికోలపురి పట్టణానికి చేరవచ్చినాము కనుక పూడిపోయిన బావులన్నీ పూడులెత్తించి, పాడిపోయిన దేవాలయాలన్నీ పటాలు గావించి ఆ యొక్క పరంధామునకు ఒక్కసారి వరపడినా కానీ మనకు ఆడబాల సంతానము కలుగును బామ.
అవునండి, ఎత్తిచ్చి. అవును అవును, అలాగే ప్రాణేశ్వర, అలాగేనండి.
తక్షణ నేను మన నగరికి బయలుదేరిపోతాను బామ. కొలువు చేర కాబడి నాడు చిన్నాగిరెడ్డి అద్దాల మేడ చేరు.